నెల్లూరు నగరం 42వ డివిజన్ మన్సూర్ నగర్లో మంగళవారం తెల్లవారుజామున పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి పొంగూరు నారాయణలు పాల్గొన్నారు. డివిజన్కి వచ్చిన వారికి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ఇళ్ల వద్దకే స్వయంగా వెళ్లి పెన్షన్లు అందజేశారు. నేతలే తమ ఇంటికి వచ్చి పెన్షన్ అందజేయడంతో లబ్ధిదారులు ఆనందంలో మునిగిపోయారు. పెన్షన్దారుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీ పండుగలా సాగుతుందన్నారు. మేనిఫెస్టోలో చెప్పినవన్నీ 100% అమలు చేస్తామన్నారు. ఎంపీ వేమిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులో ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం 4000 పెన్షన్ ఇస్తున్నామని చెప్పారు. సీఎం చంద్రబాబు చరిత్ర సృష్టిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Nandan, deputy mayor Poluboina Roop Kumar Yadav, మాజీ ZPTC Vijetha Reddy, cluster incharge Zakir, co cluster Mainuddin, TDP ముఖ్య నేతలు పాల్గొన్నారు.
వెనక్కి వచ్చినారు, నీ కెమెరా ఎత్తుకొచ్చిన దాంట్లో పెట్టు నువ్వు.
కొంచెం ముందుకన్నా, కొంచెం బ్యాక్ తీసుకో, కొంచెం బ్యాక్, కొంచెం కొంచెం ముందుకు ముందుకు మీరు
ముందుకే ఉంటే పోద్ది.
ముందుకెళ్ళమంటే చెప్పి అందరూ వెనక్కి వస్తారు.
చూడన్నా, ఏడైనా పోతుంది, వెనక్కి వస్తున్నా చూడన్నా నువ్వేనా?
మళ్ళీ వెనక్కి అంటే ఏం మళ్ళీ బాగుందో
వాళ్ళ దేని పెట్టుకుంటే వాళ్ళు ఇక్కడ చెప్పారు అనుకో, రాని కూడా రాని వాళ్ళు.
రే చిన్నోడా, నీ పన్ను వెనక్కి పోతే అందరూ వస్తారంటే వెనక్కి పోట్లా.
పండగ జరుగుతుంటుంది. ప్రతి నెలా పండగ ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో. ఎందుకనంటే 67 లక్షల మంది, 67 లక్షల కుటుంబాల్లో ఈరోజు పెన్షన్స్ కార్యక్రమం తెల్లవారు 6 నుంచే ప్రారంభించి ఇస్తున్నారు. నేను, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం యాక్చువల్గా ఈ యొక్క 42, 43 డివిజన్లోకి వచ్చి పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తే నిజంగా అసలు ఒకటే అంటున్నారు, ముఖ్యమంత్రి గారికి మాట చెప్పిన ప్రకారం చేశారు, అది తూచా తప్పకుండా చేశారని యాక్చువల్గా ఆయనకు ధన్యవాదాలు చెప్పండి అని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అటు 3,000 4,000 చేశాం, వికలాంగులకైతే 6,000 చేశాం. బెడ్ మీద ఉండి లేలేక అటెండర్ యొక్క సహాయం కావాల్సింటే 15,000 చేశాం. ఇలా ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్స్ ఇచ్చేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు. 34,000 కోట్లు సంవత్సరానికి. పెన్షన్సే కాదు, మేనిఫెస్టో ఏది చెప్పారో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. 10 లక్షల కోట్ల అప్పు గత ముఖ్యమంత్రి చేసి వెళ్ళిపోయినా, ఖజానా ఖాళీ చేసేసిన, అనేక ఇబ్బందులున్నా ఈరోజు 1 by 1 చేసుకుంటూ ఏదైతే మహిళలకి 3 గ్యాస్ సిలిండర్ ఇస్తామన్న మాట తప్పకుండా చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈరోజు 68 లక్షల మంది పిల్లలకి యాక్చువల్గా ఏదైతే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చేసాం. మన 12వ తేదీ ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దాన్ని కూడా డిక్లేర్ చేశారు ముఖ్యమంత్రి గారు. రైతులకు ఏదైతే ఇస్తామన్నా 20,000, కేంద్రం 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000, 3 ఇన్స్టాల్మెంట్ వారికి డిసైడ్ చేశారు ముఖ్యమంత్రి గారు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు జరుగుతూ సేమ్ టైం యువతకు ఉద్యోగాలు రావాలంటే డెవలప్మెంట్ కావాలా. డెవలప్మెంట్ కూడా అనేక కంపెనీలని దేశ విదేశాల నుంచి ఈరోజు ముఖ్యమంత్రి గారి రాష్ట్రానికి తీసుకొచ్చారు. ఇవన్నీ ఎస్టాబ్లిష్ కావటానికి కొన్ని 1 year, కొన్ని 1.5 year, కొన్ని 2 years 3 years పడుతుంది. కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
ఈరోజు మన జిల్లా దాదాపు 3,40,000 మంది పెన్షనర్సు మన జిల్లాలోనే, ఒక్క మన జిల్లాలో అర్హులు. దానికిగా 130 కోట్లు మన జిల్లా వరకే పెన్షన్స్కి ఖర్చు వస్తుంది. ఇంత ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రం అంతా చూస్తే మీకు తెలుసు, సంవత్సరానికి దాదాపు 34 లక్షల కోట్లు ఖర్చు వస్తుంది. ఈరోజు ఇది ఈ పండగ వాతావరణం చూస్తుంటే ప్రతి దగ్గర కూడా ఇదే. ఎందుకంటే 4000 అనేది చరిత్రే, చరిత్రలో మిగిలిపోయే మన చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి. 4000, వికలాంగులకు 6000 అనేది ఎవరికి ఇచ్చినా ఇప్పుడు ఇచ్చిన ప్రతి ఇంట్లో కూడా చూస్తున్నాం ఎంత ఆనందంగా తీసుకోవడం, ప్రతి ఒక్కరు కూడా మన ముఖ్యమంత్రిని వాళ్ళు పొగడుకోవడం, ఇటువంటి ముఖ్యమంత్రి మాకు రావడం చాలా సంతోషం అని 1వ తేదీ ఇవ్వడం అనేదే చాలా గొప్ప కార్యక్రమం. శనివారం ఆదివారం అయితే ముందు రోజు ఇస్తున్నారు, ముందు రోజు ఇచ్చేది చరిత్రే.
ఎక్కడ కూడా ఇనరు, రాష్ట్రం, దేశం, ప్రపంచం ఎక్కడైనా ముందు రోజు పెన్షన్ ఇవ్వడం, సెలవు అయితే ముందు రోజు ఇవ్వడం అనేది చరిత్రగా నిలిచిపోద్ది. మీ అందరికీ కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయి మంచిని ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలి. ఎందుకంటే మీరు గమనిస్తున్నారు, చెడుని చెప్తున్నారు, మంచి చేసింది ఎక్కడ కూడా చెప్పడం లేదు మన వైఎస్ఆర్సీపీ గనులు. సో మనం చూడాల్సింది ఏంటంటే మెయిన్ మంచి కార్యక్రమాలన్నీ, మనం చేసే మంచి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకోవాలా, ప్రతి ఒక్కరూ కూడా బాధ్యులు దానికి. ఎందుకంటే మంచే జరుగుతుంది, మనమేమి అబద్ధం చెప్పి మంచి చెప్పమని చెప్పటం లేదు, జరిగే మంచి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకోవాలా అని చెప్తూ మీరు రేపు 15వ తేదీ నుంచి ఫ్రీ బస్సు కూడా ఇస్తున్నారు, ఆగస్టు 15 నుంచి. అది కూడా మెయిన్ లేడీస్కి అది మంచి కార్యక్రమం, ఎక్కడికి పోవాలన్నా మంచి వసతి అవుతుంది. సో ఇంకా కూడా ఇప్పుడు నిన్న చూశారు తల్లికి వందనం, మంచి కార్యక్రమం. ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి చదువుకి 15,000 అనేది చాలా పెద్ద అమౌంట్, అది ఇవ్వడం చాలా గొప్ప విషయం ఈ రోజు ఉండే ఆర్థిక పరిస్థితి. సో మన ముఖ్యమంత్రులు ఎంత కష్టపడుతున్నాడో ప్రతి ఒక్కరు గమనించి ముందుకి మంచిగా పాలన ముందుకు జరపాలా. మన కార్యకర్తలు కూడా అందరూ కష్టపడి మనకి మన ముఖ్యమంత్రులు ఎంత కష్టపడుతున్నారో మీరు ఇంకోటి కూడా చెప్పాలంటే, ఈరోజు నా పక్కనే నారాయణ గారు ఉన్నారు, మినిస్టర్. అతను ఒక రాత్రి పొగులు అనేది లేకుండా, నేను చెప్పేది కాదు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అది. ఏ టైం అని ఉండదు, ఏ కార్యక్రమము ఏ టైంలో మనం పోవాలనేది పెట్టుకోడు. ఈరోజు మనం ఇది చేయాలంటే పట్టుదలగా ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రంలో ముందుకు తీసుకుపోతున్నాడు. మనందరికి కూడా ఇటువంటి మంత్రులు మనకు ఉండడం చాలా అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతిదీ కూడా చూస్తున్నా, గమనించి దానికి ఆన్సర్ ఉండేటట్టుగానే ముందుకు తీసుకుపోతున్నాడు. సో మనందరం కూడా కోరుకోవాలా, ఇట్నే మనకి మన మంత్రివర్యులు మనకి మన జిల్లాలో ఉండడం మీ అందరికీ కూడా అదృష్టం అని కోరుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది మంచి ప్రజల్లోకి తీసుకోండి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు NBA గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. AICTE ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, Robotics, IoT Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.